టీడీఆర్ బాండ్లలో గత ycp నాయకులు అవినీతికి పాల్పడ్డారని, వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచేశారని యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహయాదవ్ ఆరోపించారు. గతంలో టీడీఆర్ బాండ్ల పంపిణీలో జరిగిన అవినీతిపై సమగ్రంగా విచారణ జరిపించాలని కోరుతూ సోమవారం తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు టీడీపీ నాయకులు వినతి పత్రం అందజేశారు. అనంతరం యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ నరసింహయాదవ్ మీడియాతో మాట్లాడారు.
అక్రమాలు కోట్లాది రూపాయలు కుంభకోణానికి సంబంధించి ఒక పక్క విచారణ జరుగుతుంది. ఇంకొక పక్క చూస్తే ఇక్కడ బాధితులంతా స్పెషల్ డ్రైవ్ పెట్టి రమ్మని 3 రోజులుగా జరుగుతున్న తీరుని ఈరోజు చూస్తే ఆ బాధితులంతా కూడా ఏ విధంగా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారో స్పష్టంగా కూడా మీడియాల ద్వారా తెలియడం చేయడం జరిగింది. ఇప్పుడు మేమందరూ కూడా వచ్చి ఏదైతే టీడీఆర్ బాండ్లో కోట్ల రూపాయలు అక్రమాలు జరిగాయి, దీంట్లో డైరెక్ట్గా కూడా ఆనాటి MLA, TTD board chairman Karunakar Reddy, అదేవిధంగా డిప్యూటీ మేయర్గా ఉన్న అభినయ్ రెడ్డికి ఇన్వాల్వ్మెంట్ ఉంది. కాబట్టి వాళ్ళకు సంబంధించిన అధికారులు ఇంకా కూడా నగరపాలక సంస్థలో కొనసాగుతూ ఉండే దానివల్ల ఈ యొక్క విచారణ కూడా పక్కదోవ పడతా ఉంది. కాబట్టి వెంటనే కూడా దీనిపై న్యాయం జరగాలంటే అధికారులందరినీ మార్చాలని మేము కూడా వీళ్ళ బాధితుల యొక్క విన్నపాలు వినిన తర్వాత ముఖ్యమంత్రి గారికి ఈ రిటర్న్గా కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నారాయణ గారికి, మంత్రి గారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, కొంతమంది అధికారులు చేస్తున్న దీనికి ఈరోజు బాధితులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సామాన్య బాధితులు ఇబ్బంది పడుతూ ycp నేతలకు లంచాలు ఇచ్చిన వాళ్ళ మటుకు టీడీఆర్ బాండ్లు ఇచ్చేసినారు కోట్ల రూపాయలకి. వాళ్ళ ముడుపులు ఇచ్చిన వాళ్ళందరికీ టీడీఆర్ బాండ్లు పెంచి పెంచి 10 రెట్లు, 100 రెట్లు, 80% ఈ విధంగా భారీ ఎత్తున పెంచి టీడీఆర్ బాండ్లు ఇచ్చారు. కాబట్టి దీనిపైన విచారణ చేసి బాధితులకు న్యాయం చేస్తాం, అధికార పార్టీగా మేము చెప్తాను. అదేవిధంగా దీంట్లో ఎవరైతే అక్రమంగా ప్రభుత్వ ఖజానాను లూటీ చేసే కార్యక్రమం చేశారో వాళ్ళందరూ కూడా ఆ విధంగా టీడీఆర్ పొందిన వాళ్ళ పైన కూడా చర్యలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ, ఇది మంచి ప్రభుత్వం ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారి, ఇటు నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ పొద్దు ప్రజలు మెచ్చే ప్రభుత్వం ఇవ్వాలని వాళ్ళ యొక్క ఆలోచనకు అనుగుణంగా పరిపాలన సాగించాలనే ధ్యేయం ఉంది. కాబట్టి ఈరోజు మేమంతా కూడా ఇక్కడ బాధితుల సమస్యలు వినడానికి వచ్చి మీ ముందు జరిగిన అవినీతి అక్రమాలు అన్నీ కూడా సభ్య సమాజానికి తెలిసే విధంగా తెలియజేస్తాం.